మా ఇంట్లో కూడా ఒక సోగ్గాడు ఉన్నాడండి. ప్రతి ఇంట్లో కూడా ఉంటూనే ఉంటాడు కదా. ఎవరో కాదు, నా కొడుకే. వాడికి గోరింటాకు, నెయిల్ పాలిష్లు, అందంగా రెడీ అవడం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. పుట్టడానికి అబ్బాయిగా పుట్టాడు కానీ సోకులు ఎక్కువే. ఇక ఇంట్లోనే గోరింటాకు చెట్టు ఉంటే అస్సలు ఆగుతాడా? అప్పటికే టైం 11 అయింది, గుడికి వెళ్ళొచ్చాము. అయినా సరే నాకు ఈ రోజున గోరింటాకు నేను కోసాను కదా, కష్టపడి కోసాను, పెట్టాల్సిందే అని పట్టుబట్టి కూర్చున్నాడు. ఇక తప్పిద్దా, అప్పటికప్పటికి మిక్సీకి పట్టి పెట్టా. పెట్టడానికైతే పెట్టేశాను. రాత్రికి పడుకుంటే దుప్పట్లకి, మా మూతులకి, ముక్కులకి అన్నిటికీ ఏడ పూసేస్తాడు బాబు, పొద్దునకి మూతులన్నీ ఎర్రగా అయితే బాగుండదని మేము అనుకున్నాము. ఫైనల్ గా ఒక ఐడియా అయితే వచ్చిందండి. గోరింటాకు పెట్టేసి ఇలా కవర్ కట్టేసా. మనకు షేప్ ఎందుకు, ఎర్రగా పండడం కావాలి కదా అని చెప్పి ఇలా కవర్లు అయితే కట్టేశాను అనమాట. భలే క్యూట్ గా అనిపించింది. నాకు చిన్నప్పుడు గుర్తండి, మా అమ్మ కూడా ఇలాగే ఒకసారి కట్టింది నాకు. ఫైనల్ గా రాత్రి అంతా అలానే ఉంచుకున్నాడండి. అందులోనూ కొంచెం తగిలినా కొంచెం చెదిరిపోయినా మళ్ళీ ఏడుస్తాడు, నా కాలు తొక్కేశారు, నా గోరింటాకు ఊడిపోయింది, మళ్ళీ పెట్టేయండి, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టని రచ్చ చేస్తాడండి. ఇలాంటి రచ్చలు ఉండకుండా ఉండాలంటే ఇదే బెస్ట్ ఆప్షన్. ఫైనల్ గా అయితే గోరింటాకు అయితే మా బాడీకి భలే పండిందండి. భలే క్యూట్ గా ఉన్నాడు కదా.